హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. హెల్తీ రెసిపీస్ అందించే మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. హడావిడిలో కూడా గుత్తి వంకాయ కూరను ఈజీగా ఒక 2 నిమిషాల్లో చేసే విధంగా నేను చూపిస్తున్నానండి. ముందుగా ఈ రెసిపీ చేసేదానికి హాఫ్ కిలో వంకాయలు తీసుకునేసి 2 టైమ్స్ వాష్ చేసుకునేసి కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. మనము మామూలు వాటర్లో వేయకూడదు. ముందుగా నేను మిక్సీ జార్ తీసుకునేసి ఈ విధంగా నేను హాఫ్ కప్పు వేయించిన పల్లీలు, తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి పొడిని వేసుకోవాలండి. తర్వాత రెడ్ చిల్లీ పౌడరు 2 టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి 3 స్పూన్స్ వేసుకోవాలండి. ఒకవేళ రెడ్ చిల్లీ పౌడర్ అనేది ఎక్కువగా అనిపిస్తే మీకు 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్న చాలండి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత టమాటాలు ఒక 3, ఆనియన్ ఒక పెద్దది తీసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు తీసుకునేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక చిన్న కప్పు వాటర్ అనేది పోసుకునేసి మనము ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా చేసుకోవచ్చండి. మనం ముందుగా వంకాయలను కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాం కదండి. ఈ విధంగా పేస్ట్ చేసిన మసాలానంతా కూడా ఈ వంకాయల్లో మనం నీట్గా కూర్చుకోవాలండి. ఇలా కూర్చిన తర్వాత పక్కన ఒక ప్లేట్లో పెట్టుకునేసి ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్కర్ పెట్టుకునేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత తాలింపు అనేటి అంటే ఆవాలు, జీలకర్ర అనేది వేసుకోవాలండి. కరివేపాకు అవి కూడా వేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదు కనుక ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. తర్వాత అవి వేగిన తర్వాత మనం ముందుగా మసాలాను ఈ వంకాయకు పట్టించి పెట్టుకున్నాం కదండి, వాటిని అన్నిటిని కూడా వేసుకునేసి గెరిటతో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గెరిటతో బాగా కలుపుకునేసి మనం మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాం కనుక ఒక 2 మినిట్స్ కలుపుకుంటే చాలండి. ఇలాగా 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అనేది మనము వేసుకోవాలి కుక్కర్లో. అంటే మనము ఆల్రెడీ ఈ మసాలాలు టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకున్నాము, తర్వాత స్పైసీనెస్ కోసము వేసాం కదండి. కనుక మనము ఇక్కడ ఏమి వేయనవసరం లేదు. ఒక చిన్న కప్పు వాటర్ అనేది మనము కుక్కర్లో పోసుకునేసి ఈ విధంగా గరిటెతో ఒకసారి కలుపుకునేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ వస్తే చాలండి. హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే మనకు చాలు. మనకు 2 మినిట్స్లోనే హడావిడిగా ఉన్నప్పుడు కూడా గుత్తి వంకాయ కూర టేస్ట్ అనేది మనం చేసుకోవచ్చు. ఈ విధంగా మనము హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా గుత్తి వంకాయ కూర అనేది రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్లో అనేది ఒక 2 మినిట్స్లో చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.